త్రిజగద్గురు పీఠం నాగ ప్రతిష్ట. మొన్న చంద్రగ్రహణం జరిగింది కదండి, ఆ సందర్భంగా త్రితిరిపీఠంలో ఉన్న ఉత్సవమూర్తులు రామపట్టాభిషేకం. అందులో రాముల వారి విగ్రహానికి ఇట్లా ఆదిశేషుడు నాగేంద్రుడు వచ్చి ఆయన మీద ఇలా కుబుసం అని విడిచి వెళ్ళారు. ఒక అద్భుతం. లక్ష్మణస్వామిని మనం ఆదిశేషు రూపంగానే భావిస్తూ ఉంటాం కదా. ఇదిగో చూడండి, నేను ఇక్కడే ఉన్నాను, ఈ గదిలోనే జపం చేసుకున్నాను. ఆ వీడియో కూడా మీ అందరికీ నేను పెట్టాను, మీరందరూ చూశారు. ఇవాళ చూడండి, ఆ రోజున శాలువా కప్పాము, అందుకని మీకు ఉత్సవ విగ్రహాలు నేను చూపించలేకపోయాను గ్రహణం అని. ఇవాళ చూడండి, ఒక అద్భుతం. దైవం ఉన్నాడు అంటానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి. ఇలా మూర్తులన్నీ ఇంట్లో ఉంటాయన్నమాట. వీరెదురుగుండానే మొన్న నేను జపం చేసుకోవటం జరిగింది.